నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ప్రముఖ కార్డియాలజిస్ట్ కిరణ్ తేజ వరిగొండ గారు ఉన్నారు. నమస్తే కిరణ్ గారు.
నమస్తే.
కిరణ్ గారు, జనరల్గా కార్డియాలజిస్ట్ అంటేనే ఒక స్పెషల్ రెస్పెక్ట్ ఉంటుంది.
Thank you.
Because heart అనేది లైఫ్లో చాలా ఇంపార్టెంట్ పార్ట్ అది. I mean, ఒక హ్యూమన్కి హార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. హార్ట్కి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కానీ ఫస్ట్ పరిగెత్తుకుంటూ రావాల్సింది మీ దగ్గరికి. సో కార్డియాలజిస్ట్ అంటేనే ఒక ప్రత్యేకమైన గౌరవం. ఎనీవేస్, జనరల్గా మీ దగ్గరికి పేషెంట్స్ ఎంతో మంది రకరకాల ప్రాబ్లమ్స్తో వస్తారు. ఏ ప్రాబ్లంతో వచ్చినా అది హార్ట్ అటాక్ ఏమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. జనరల్గా ఒక మనిషి హార్ట్ వీక్గా ఉంది అని చెప్పేసి అసలు మీరు ఎలా రికగ్నైజ్ చేస్తారు?
హార్ట్ వీక్నెస్ అనేది యూజువల్గా హార్ట్ అటాక్ వల్ల రావచ్చు, లేదో వాళ్ళ యొక్క హార్ట్ మజిల్ వీక్గా ఉండడం వల్ల కూడా రావచ్చు. సో సిమ్టమ్స్ ఏముంటాయి అంటే, నార్మల్గా వాళ్ళు ఊపిరి తీసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. అన్నిటికంటే ఫస్ట్ వచ్చే సైన్ అంటే, పడుకున్న తర్వాత 2 గంటలకు కానీ 2.5 అవర్స్ మధ్యలో వాళ్ళకి లేచి కూర్చోవాలనిపిస్తుంది. చాలాసేపు పడుకోలేకపోవడం, ఇది ఫస్ట్ సిమ్టమ్ వస్తుంది. దీన్ని కనుక మనం నెగ్లెక్ట్ చేస్తే మెల్లగా కాళ్ళలో వాపులు రావడం, ఆయాసం, కూర్చున్నా కానీ ఆయాసం రావడం, ఇట్లా ప్రోగ్రెస్ అవుతుంది. ఎప్పుడైతే ఒక పేషెంట్కి కాళ్ళలో వాపులుండి మేము చెవిలో స్టెత్ పెట్టి విన్నప్పుడు క్రెపిటేషన్స్ అంటాం, అటువంటివి వినిపించి దాంతో పాటుగా పడుకుంటే ఆయాసం వస్తుంది అంటారో, వెరీ లైక్లీ హార్ట్ వీక్గా ఉంది అని అర్థం.
ఓకే. సో జనరల్గా హార్ట్ వీక్గా ఉంది అంటే అది హార్ట్ అటాక్ కిందకి రాదు కదా?
లేదు.
ఓకే. జనరల్గా హార్ట్ వీక్గా ఉంది అని చెప్పేసి మీ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి విత్ మెడిసిన్స్ ట్రీట్మెంట్ అనేది పాసిబులేనా?
ఎస్, కొన్ని హార్ట్ వీక్నెస్లు ఏవైతే మీరు అంటున్నారో అవి రివర్సిబుల్గా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ థైరాయిడ్ కానీ, ఒక జబ్బు ఉంది అమైలాయిడోసిస్ అని, ఇటువంటి వాటికి మనం మందులు ఇస్తే హార్ట్ మళ్ళీ నార్మల్ అయ్యే ఛాన్స్ ఉంది. కొన్ని హార్ట్ డిస్ఫంక్షన్, హార్ట్ రేట్ ఎక్కువ ఉండడం వల్ల, కొంతమందికి ప్రెగ్నెన్సీ వల్ల హార్ట్ వీక్ అవడం, ఇలాంటివి ఉంటాయి. ఇవన్నీ రివర్సిబుల్ కాజెస్. ఇవి రివర్సిబుల్ కాజ్ ఉన్నవి మనం ట్రీట్ చేస్తే హార్ట్ నార్మల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కొంతమందికి మనం ఎంత ట్రై చేసినా ఏ కాజ్ దొరకకపోతే మనం వాళ్ళని డిసిఎం అని పిలుస్తాం, అంటే డైలేటెడ్ కార్డియోమయోపతి అని పిలుస్తాం. అటువంటిది కనుక మనం డయాగ్నోస్ చేస్తే అది రివర్సిబుల్ కాదు. దానికి వేరే రకంగా మందులతో పాటు కొన్ని డివైజెస్ ఉంటాయి, ఆ డివైజెస్ వేయాల్సి వస్తుంది.
ఓకే. అండ్ ఇప్పుడు మీరు థైరాయిడ్ అన్నారు. జనరల్గా థైరాయిడ్ అనేది ఇప్పుడు ప్రతి ఇంట్లో ఒకరికి మాక్సిమం ఉంటూ ఉంది. థైరాయిడ్కి హార్ట్కి ఏంటి సార్ అంటే సంబంధం ఏంటి?
థైరాయిడ్ అనేది మాస్టర్ గ్లాండ్. అది అన్ని ఆర్గన్స్ పనిచేయడానికి థైరాయిడ్ కావాలి. అసలు మీ బాడీ బేసల్ మెటబాలిక్ రేట్ పెరగాలి అంటే థైరాయిడ్ కావాలి. సో థైరాయిడ్ లేకపోతే బాడీలో ఉన్న ప్రతి ఆర్గన్ స్లో అవుతుంది. నేను చెప్పే థైరాయిడ్ వాల్యూ యూజువల్గా మనం మామూలుగా ఇచ్చే 5, 10 లేకపోతే 25 మైక్రోగ్రామ్స్, 50 అలా కాదు. కొంతమంది డీలే చేస్తారు, లేదు సిగ్నిఫికెంట్ డిసీజ్ ఉన్న వాళ్ళు మందులు మానేస్తారు. మందులు మానేశాక ఈ హార్ట్ వీక్ అయ్యి బాగా ఉబ్బిపోయి వీక్ అయిపోతుంది.
అలా వచ్చే ఛాన్స్ ఉంది.
ఓకే. సో ఇప్పుడు థైరాయిడ్ వన్స్ కంట్రోల్లో ఉంది అంటే కనుక హార్ట్ని కూడా వాళ్ళు కంట్రోల్లో పెట్టుకోవచ్చా?
ఎస్, అంటే ఆ హార్ట్ డిసీజ్ కనుక థైరాయిడ్ వల్ల అయి ఉంటే ఖచ్చితంగా చేయొచ్చు.
ఓకే. అండ్ జనరల్గా మీ దగ్గరకు వచ్చినప్పుడు ఇలా హార్ట్ వీక్గా ఉంది అనుకున్న వాళ్ళకి ఎలాంటి మీరు ఎక్సర్సైజెస్ కానివ్వండి, డైట్ కానివ్వండి, ఎలాంటివి ఇస్తారు?
ఫస్ట్ ఎవరికైనా హార్ట్ వీక్ ఉంది అంటే బేసిక్ కామన్ థింగ్ ఏంటంటే హార్ట్ పనిచేయడం లేదు. సో దాని యొక్క వర్క్ని మనం తగ్గియాలి. సో బాడీలో ఉన్న వాటర్ కంటెంట్ని తగ్గిస్తే ఆటోమేటిక్గా హార్ట్ యొక్క ఫంక్షన్ తగ్గుతుంది. సో హార్ట్ కొంచెం స్టేబుల్ అవుతుంది. సో వాటర్ తాగే కంటెంట్ తగ్గించాలి. మొత్తం ఫ్లూయిడ్స్ అన్ని కలిపి ఒక రోజు మొత్తం మీద 1.5 లీటర్ కంటే ఎక్కువ తాగకూడదు. నంబర్ 1. నంబర్ 2, ఈ యొక్క వాటర్ హోమియోస్టాసిస్ ఏదైతే అంతా మెయింటైన్ చేసే సోడియం వల్ల. సో ఉప్పు ఎంత తక్కువ తింటే అంత మంచిది. ఈ రెండు హార్ట్ వీక్ ఉన్న వాళ్ళు పాటించాల్సిన డైట్ రెస్ట్రిక్షన్స్ వాళ్ళ వైపు నుంచి. ఇంకోటి మా వైపు నుంచి 4 నుంచి 5 మందుల దాకా ఉన్నాయి బాగా పనిచేసేవి. అవి రెగ్యులర్గా వేసుకుంటే హార్ట్ ఫంక్షనింగ్ ఇంప్రూవ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. దీనికి ముందు హార్ట్ ఎందుకు వీక్ అయింది అనే దానికి కొన్ని పరీక్షలు చేస్తాం. ఫస్ట్ ప్రతి పేషెంట్కి ఫస్ట్ టైం వచ్చినప్పుడు యాంజియోగ్రఫీ చేస్తారు. అంటే ఆర్టరీలో బ్లాక్ వల్ల ఈ వీక్నెస్ వచ్చిందా అని. ఒకవేళ అదే కనుక కారణం అయితే దాన్ని ట్రీట్ చేస్తే ఇది నార్మల్ అవుతుంది. నెక్స్ట్ కార్డియాక్ ఎంఆర్ఐ చేస్తారు. ఇందాక నేను చెప్పిన కొన్ని అమైలాయిడ్ కానీ సార్కాయిడ్ అని కొన్ని జబ్బులు గుండెని ఎఫెక్ట్ చేస్తాయి. అటువంటివన్నీ మనకి ఎంఆర్ఐలో దొరుకుతాయి. సో అవి కూడా దొరకలేదు, బ్లడ్ టెస్ట్లో కూడా రివర్సిబుల్ కాజ్ దొరకలేదు అంటే అప్పుడు మనం మందుల మీద పెట్టి రివర్సిబిలిటీ చూస్తాం. 3 months వరకు రివర్సిబుల్ అవ్వలేదు అంటే అప్పుడు కొన్ని డివైసెస్ ఉన్నాయి. అవి కొంతమంది సెట్ అవుతాయి, కొంతమంది సెట్ కావు. ఎవరికి సెట్ అయితే చూసి వాళ్ళకి పెట్టాలి.
ఓకే. ఈసీజీతో మనము రికగ్నైజ్ చేయలేమా సార్?
చెప్పచ్చు.
చెప్పొచ్చు. Because ఎందుకంటే మీలాగా డాక్టర్స్ ఎవరైనా కానీ చాలా ఇనీషియల్ గా చేసేది ఫస్ట్ ఈసీజీయే కదా. సో ఈసీజీలో అబ్నార్మల్ ఉంది అంటే ప్రాబ్లం ఉన్నట్లు, ఈసీజీలో నార్మల్ ఉంది అంటే ఏ ప్రాబ్లం లేనట్లేనా?
అలా అనుకోవడానికి లేదు. ఈసీజీ నార్మల్ ఉన్న బ్లాకేజెస్ ఉండే ఛాన్స్ ఉంటుంది. మనం బ్లాక్స్ గురించి మాట్లాడితే హార్ట్ వీక్నెస్ కూడా కొన్ని కొన్నిసార్లు లెఫ్ట్ బండిల్ బ్రాంచ్ బ్లాక్ అని పిలుస్తాము. అటువంటి చేంజ్ కనుక ఉంది ఈసీజీలో అంటే హార్ట్ వీక్ అయి ఉండొచ్చు, ఆర్టరీలో బ్లాక్ ఉండొచ్చు, లేదా నార్మల్ కూడా అయి ఉండొచ్చు. సో ప్రతి డిఫరెంట్ అంటే ఈసీజీ పైన మీరు చాలా మంది పేషెంట్ ఎలా వస్తున్నారు అంటే ఆ పైన చదివి అది అబ్నార్మల్ అని చెప్పి మా దగ్గరికి వస్తారు. అలా అబ్నార్మల్ అని రాసిన ప్రతిదీ అబ్నార్మల్ అవ్వాల్సిన అవసరం లేదు. సో పేషెంట్ సిమ్టమ్స్ తో పాటు వీటిని కొరిలేట్ చేసినప్పుడు ECG is an excellent tool for diagnosis. గుండె పోటు అని అంటారు చూసారు, అది ఇంకేది అవసరం లేదు, ఈసీజీ చూస్తే చెప్పేయచ్చు.
జనరల్ గా ఏంటంటే సార్, చాలా మంది బ్లైండ్ గా నమ్మేసేది ఈసీజీనే. అంటే లైక్ అంటే అక్కడ ఏదైతే స్టేటస్ వచ్చిందో ఫైనల్ గా దాన్ని పట్టుకొని మేము డాక్టర్స్ దగ్గరికి రావడం జరుగుతూ ఉంటుంది. చాలా మంది ఈసీజీలో నార్మల్ వచ్చినప్పటికీ కూడా బ్లాక్స్ ఉంటాయని మీరే చెప్తున్నారు కాబట్టి జనరల్ గా ఈసీజీ కాకుండా ఫర్దర్ గా వాళ్ళు ఎలాంటి టెస్ట్ రెగ్యులర్ గా అంటే కొంతమందికి 6 months ఒకసారి, 3 months ఒకసారి మెడికల్స్ చేయించుకునే అలవాటు ఉంటుంది కదా, మీరైతే ఏది సజెస్ట్ చేస్తారు?
సిమ్టమ్స్ ఉన్నాయి అనుకుంటే 2D echocardiography చేయించవచ్చు. సిమ్టమ్స్ ఏమీ లేవు, ఇయర్లీ ప్యాకేజ్ చేయించుకుంటున్నారు అంటే ట్రెడ్మిల్ టెస్ట్ చేయించుకోవడం చాలా మంచిది. సో ట్రెడ్మిల్ టెస్ట్ చేయించుకుంటే మోస్ట్ ఆఫ్ the times హార్ట్లో బ్లాక్స్ ఉంటే బయటపడుతుంది. అంటే అది నార్మల్ అంతా మళ్ళీ నార్మల్ అని అడిగితే అన్లైక్లీ. కానీ సిమ్టమ్స్ లేని వాళ్ళకి, రిస్క్ ఫ్యాక్టర్స్ లేని వాళ్ళకి టీఎంటీ నార్మల్ ఉంది అంటే వెరీ లైక్లీ నార్మలే ఉంటారు.
Okay, anyways, thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.